అనగనగా గోపాలపురం అనే గ్రామంలో ఒక పురాతన గోపురముంది. ఈ గోపురం గురించి గ్రామస్తులు ఇలా చెప్తారు. రాత్రివేళ ఆ గోపురం దగ్గరికి వెళ్ళకూడదు, ఎందుకంటే అక్కడ చిత్ర విచిత్రమైన మాయలు జరుగుతాయి అని చెప్తారు. కాని ఆ గోపురం పైభాగంలో ఉన్న గంటలు మరియు చిత్రాలు పిల్లలకు చాలా ఆసక్తికరంగా అనిపించింది. ఒకరోజు రాము, సీత, మధు అనే ముగ్గురు స్నేహితులు ఆ గోపురం రహస్యాన్ని తెలుసుకోవాలని నిర్ణయించుకున్నారు. అప్పుడు రాము ఇలా అంటాడు, రాత్రివేళ అక్కడికి వెళ్ళి గోపురం లోపల ఏముందో చూద్దామా అని భయపడుతూనే రాము ఫ్రెండ్స్తో అంటాడు. అప్పుడు సీత,
భయపడకండి, మనం ముగ్గురం కలిసి వెళ్తే ఏం జరగదు.
దాంతో ముగ్గురు ధైర్యంగా రాత్రి 9 గంటలకు టార్చులతో ఆ గోపురం వద్దకు బయలుదేరారు. గోపురం లోపలికి ప్రవేశించారు. లోపలికి వెళ్ళాక అక్కడ పాత చిత్రాలు, విగ్రహాలు, అలాగే పుస్తకాలు కూడా చూశారు. ఒక్కసారిగా గాలి బలంగా వీచింది. గోపురం లోపల శబ్దాలు వినిపించాయి. అప్పుడొక భయంకరమైన స్వరం వినిపించింది. ఎవరు నా గోపురంలోకి వచ్చింది అని అనగానే పిల్లలు భయంతో చుట్టూ చూశారు. కాని ఎవ్వరూ కనిపించలేదు. అప్పుడు సీత
ఇదెవరో మనల్ని భయపెట్టడానికి చూస్తున్నారు
అని అంది. అయితే ఒక్కసారిగా ఒక తెల్లని దుస్తుల్లో ఒక దెయ్యం గోపురం పైభాగం నుండి కిందకి దూకింది. అప్పుడు పిల్లలు భయంతో పరిగెత్తారు. దయ్యం కూడా వెనకాలే వెళ్ళింది. అప్పుడు పిల్లలు భయంతో పరిగెడుతూ ఉండగా దెయ్యం రూపంలో ఉన్న గార్డ్ ఇలా అన్నాడు, ఆగండి, నేను నిజంగా దయ్యం కాదు. నేను ఈ గోపురం వద్ద పనిచేసే గార్డుని. రాత్రివేళ ఎవరైనా లోపలికి వస్తే వారిని భయపెట్టడానికి ఇలా చేస్తాను అని పిల్లలతో చెప్పాడు. పిల్లలు ఆశ్చర్యపోయారు. అప్పుడు సీత
అంటే మీరు మమ్మల్ని భయపెట్టడానికి చేశారా?
అని అంది. దానికి గార్డు, అవును, కానీ మీరు ధైర్యంగా ఉన్నారు, అందుకే మీకు గోపురం గురించి పూర్తి వివరాలు చెప్తాను. <laughs> అని గార్డు నవ్వుతూ చెప్పాడు. గార్డు పిల్లలకు గోపురం యొక్క చరిత్రను వివరించాడు. గార్డు,
ఈ గోపురం 200 సంవత్సరాల క్రితం నిర్మించబడింది. అందులో ఉన్న చిత్రాలు, విగ్రహాలు, పుస్తకాలు అన్నీ మన గోపాలపురం గ్రామ చరిత్రను ప్రతిబింబిస్తాయి.
అని చెప్పాడు. పిల్లలు గోపురంలో ఉన్న పుస్తకాలను చదివి గ్రామ చరిత్రను తెలుసుకున్నారు. వారు గోపురం పైభాగంలో ఉన్న గంటలను మోగించి గ్రామస్తులకు గోపురం గురించి చెప్పారు. ఇక ఆ రోజు నుండి గోపాలపురం గోపురం అనేది పిల్లల కోసం ఒక విద్యా కేంద్రంగా మారింది. పిల్లలు అక్కడికి వెళ్ళి గ్రామ చరిత్రను తెలుసుకుంటున్నారు. గార్డు కూడా పిల్లలకు మార్గదర్శిగా మారాడు.
అందరికీ ఈ కథ బాగా నచ్చింది అనుకుంటున్నాం. ఇలాంటి వీడియోల కోసం మన డిఎస్ఎనిక ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.